చెరువుల కాలుష్య నియంత్రణకు పీసీబీతో చేతులు కలిపింది హైడ్రా. నగరంలోని చెరువులను పరీక్షించడమే కాకుండా చెరువులు కాలుష్యం అవ్వకుండా జాగ్రత్తలు జాగ్రత్తలు తీసుకుంటుంది హైడ్రా. చెరువులను భౌగోళికంగా కాపాడడమే కాకుండా పర్యావరణ హితంగా మార్చాలన్న ప్రభుత్వ లక్ష్యానికి అనుగుణంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డుతో కలిసి పనిచేయాలని నిర్ణయించింది. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కార్యాలయంలో ఈ సందర్భంగా P C B member secretary G Ravi Ravi Hydraa commissioner A V Ranganath సమావేశమయ్యారు. సోమవారం పీసీబీలో జరిగిన సమావేశంలో పాల్గొని ఇరు విభాగాల అధికారులు దీనిపై చర్చించారు. చెరువుల పరిరక్షణ, ప్రభుత్వ స్థలాలు ఆక్రమణలకు గురికాకుండా కాపాడడం, వరదల నీటి కాలువలు, ప్రజావసరాల కోసం కేటాయించిన స్థలాలు పరిరక్షణ, ఇలా హైడ్రా లక్ష్యాలను వివరించారు హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్. పీసీబీ పనితీరును వివరించి మెంబరు సెక్రటరీ రవి మొత్తం దీనికోసం వివరించి తెలిపినటువంటి పరిస్థితి. చెరువుల్లోకి మరుగు, అటువైపు మురుగు వరద నీటి కాలువలోకి పారిశ్రామిక వ్యర్థాలు కాలుష్యం రాకుండా తీసుకోవాల్సిన చర్యలపై ఇరువురు చర్చించారు అధికారులు. కాలువల్లో పారిశ్రామిక వ్యర్థాలు డంపు చేయకుండా గట్టి నిఘా పెట్టడానికి ఇరు విభాగాల సిబ్బందితో నిఘా ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. చెరువులలో, కాలువల్లో పారిశ్రామిక వ్యర్థాలు కలిసి ఉన్నాయా అటు అనే విషయం పై మీటర్లు పెట్టి ఆ కెమికల్ ఈ కంపెనీ ఏ కంపెనీది అనే విషయాన్ని తెలుసుకునే వ్యవస్థను అభివృద్ధి చేయాలని నిర్ణయం తీసుకున్నారు. పారిశ్రామిక వ్యర్థాలలో సమావేశం ఏర్పాటు చేసి పారిశ్రామిక వర్గాలతో సమావేశం ఏర్పాటు చేసి పీసీబీ నిబంధనలు తూచా తప్పకుండా పాటించేలా అవగాహన కల్పించడం, తదుపరి దశలో కఠిన చర్యలు తీసుకోవడం, స్థానిక నివాసితులు, పర్యావరణవేత్తలు, విద్యార్థులతో చెరువుల పరిరక్షణ కమిటీలను నియమించడం, వారి భాగస్వామ్యంతో కాలుష్యానికి చెక్కు పెట్టడం జరుగుతుందని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఇప్పటికే నమోదైన కేసులు, ఫిర్యాదుల ఆధారంగా లోతుగా వివరించి వారిని కట్టడి చేయడం, పర్యావరణాన్ని కాపాడి భవిష్యత్తు తరాలకు మెరుగైన జీవనాన్ని అందించాలని ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి దిశానిర్దేశం మేరకు ఈ విభాగాలు సమన్వయంతో కలిసి పని కలిసి పనిచేస్తున్నాయని తెలుస్తుంది.